వేదిక మీద ఉన్న మహారథులు, ఇక్కడ హాజరైనటువంటి అమరావతి ఉద్యమ శ్రేయోభిలాషులు, ఉద్యమకారులందరికీ కూడా మీ అందరికీ ముందుగా అభినందనలు. రాష్ట్ర చరిత్రలో అమరావతి పరిరక్షణ కోసం ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు కూలీల హామీలు అమలు జరపాలని సుదీర్ఘకాలం పాటు వీరోచితంగా పోరాడిన మీ అందరికీ సిపిఎం పార్టీ తరఫున అభినందనలు మీ అందరికీ మరోసారి తెలియజేస్తా ఉన్నాం. ఇది చిన్న పోరాటం కాదు, ఇది ఒక్కరి పోరాటం కాదు. రాజధాని అమరావతిగా కొనసాగటం ఒక సమస్య, ఇది ఈ ప్రాంతం సమస్యే కాదు. వైసీపీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల పేరుతో రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినటువంటి దారుణానికి ఈ ప్రభుత్వం పాల్పడింది. మరి దానికి ఈ రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి, అది అమరావతి కొనసాగాలి. అంతేకాదు, ఈ ప్రాంతంలో ప్రజలకు ఇచ్చిన రైతులు, కూలీలు, దళితులు, పేదలు, బలహీన వర్గాలందరికీ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి మీరందరూ కూడా ప్రభుత్వ నిర్బంధాలను ఎదుర్కొని ఎన్నో కేసులు, ఎన్నో దౌర్జన్యాలు వీటన్నిటిని ఎదుర్కొని ధైర్యంగా నిలబడ్డారు. మీ పోరాటానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క మద్దతు, ఆ అండతో, వారి సంఘీభావంతో ఈ ఉద్యమం ఇవాళ వరకు ఇక్కడి వరకు వచ్చింది. అందుకే చరిత్రలో నిలిచిపోయేటువంటి ఒక పోరాటాన్ని మీరు దిగ్విజయంగా నిర్వహించారు. ఇది తప్పనిసరిగా విజయవంతమవుతుంది, మనందరికీ రాష్ట్రానికి న్యాయం జరుగుతుందని తప్పనిసరిగా చెప్తా ఉన్నాం. అయితే ఈ రాజధాని విషయంలో ఇద్దరు ముద్దాయిలు, కేంద్రము రాష్ట్రము. రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచింది నరేంద్ర మోడీ. వీళ్ళిద్దరూ కలిపి తోడు దొంగల్లాగా అమరావతిని ఈరోజు నాశనం చేస్తా ఉన్నారు. గోపాలకృష్ణ గారు చెప్తున్నారు, పెద్దలు, ఆయన మీద గౌరవం ఉంది. ఆ తోడు దొంగలతో కలవటానికి కమ్యూనిస్టులు సిద్ధం కాదు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గద్దె దిగాలి, కేంద్రంలో నరేంద్ర మోడీ కూడా గద్దె దిగాలి. అప్పుడే అమరావతికి, రాష్ట్రానికి, దేశానికి కూడా మోక్షం జరుగుతుంది. ఇది అందరూ ఆలోచించుకోవాలి. అంతేగాని ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు రాజధాని గురించి హైకోర్టులో అడిగితే రాజధాని ఎక్కడుందో మాకు సంబంధం లేదని బీజేపీ తరఫున అఫిడవిట్ ఇచ్చిన బీజేపీని పట్టుకుని వేలాడటానికి ఎవరన్నా సిద్ధపడచ్చేమో. ఈ రాష్ట్రంలో జనం నోటా కంటే తక్కువ ఓట్లేసి ఎప్పుడో తిరస్కరించారు. అటువంటి పార్టీలను చూసి భయపడాల్సిన అవసరం ఎవరికీ లేదు, జనానికే లేదు.
ఏం చేయగలిగారు? అందుకే రాజధాని నిలబడాలన్నా, రాష్ట్రం న్యాయం జరగాలన్నా ఇటు కేంద్రాన్ని రాష్ట్రాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజుకి రాష్ట్ర ప్రభుత్వానికి ఆక్సిజన్ ఇస్తుంది ఎవరంటే ఢిల్లీలో ఉన్న మోడీ, కేంద్రం అనే సంగతి రాష్ట్రంలో అడిగినా ఎవరిని అడిగినా అందరికీ తెలుసు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెట్టారు, ఎందుకు పెట్టారు, ఎలా పెట్టారు అని కోర్టులు తెలుస్తాయి. కానీ దాని వెనకాల ఎవరున్నారని ఎవరినైనా అడగండి, చిన్న పిల్లోడిని అడిగినా చెప్తారు. అటువంటి వాళ్ళతో జతకట్టి మన దేశానికి రాష్ట్రానికి ఏమి చేస్తాం? అందుకే ఈ రోజున మాకేమీ వ్యక్తిగత తగాదా లేదు, విధానపరమైన తగాదాలు కాదు. రాష్ట్రం బాగుండాలంటే, అమరావతి నిలబడాలంటే అటు కేంద్రము రాష్ట్రము మోడీ జగన్ ఇద్దరు గద్దె దిగాల్సిన అవసరం ఉంది. వాళ్ళతో జత కడితే వాళ్ళు మునిగిపోవటమే కాదు, జత కట్టిన వాళ్ళు కూడా ముంచేస్తారు వాళ్ళు. అందుకనే మనం ఆ జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే కాదు, ఈరోజు ఎందుకు అడుగుతా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడేదో అమరావతి రైతుల సమస్యే కాదు ఇది. ఈ అమరావతిలో ఉన్న కూలీలు, పేదలు, రైతులకి భూముల సంగతే కాదు. ఇవాళ కూలీలకి చూసాం, 2,500 పెన్షన్ 5,000 చేస్తానని మాట ఇచ్చి కూలీలకి దళితులకి మోసం చేసింది ప్రభుత్వం. ఎస్ఐండ్ రైతులకి సమానమైన ప్యాకేజీ ఇస్తామని చెప్పి ఎస్ఐండ్ రైతులకి అసలు కౌలు కూడా ఇవ్వకుండా చేసినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇది అన్ని వర్గాల్ని మోసం చేసింది. ఇంకొక వైపున ఇక్కడ అందరికీ ఉపాధి చూపిస్తామని చెప్పారు, అంతకంటే మెరుగైన రాజధాని నిర్మిస్తాం, నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నానని చెప్పారు. ఏం చేశారు వాళ్ళు చూసాం. ఇక్కడ ఒక్కచోటే కాదు, కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాల్లో ఉన్న సిఆర్డిఏ పరిధిలో ఉన్న ప్రాంతం అభివృద్ధి మొత్తాన్ని, ఇది అమరావతి 29 గ్రామాల సమస్యే కాదు, ఈ రెండు జిల్లాల